ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం SEPTEMBER 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి 3 సూచనలు. ఈ నెల ఆగస్టు 31వ తారీఖు నుంచి SEPTEMBER 14 వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే 7వ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. 8వ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు 2 సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 8వ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 8 of swords, 8 of pentacles ఇంకా తీసుకుందాం. Knight of swords. జీవితంలో ఏం చేస్తే మీ జీవితంలో మీకు ఉపయోగపడుతుందో అవి చేసే ప్రయత్నం చేస్తారు. మీ పని మీరు చేసుకుంటేనే విడిపోయిన బంధాలు, బంధుత్వాలు రిపేర్ చేసిన ప్రయత్నం, డ్యామేజ్ అయిన రిలేషన్స్ ఏమి ఉంటాయో వాటిని రిపేర్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. దూరమైన వాడు మళ్ళీ దగ్గర అవుతారు. దగ్గర అవుతారా, దగ్గర చేసిన ప్రయత్నం మీరు చేస్తారంటే రెండు అని చెప్పాలి. అయితే ఈ క్రమంలో మీరు పొరపాట్లు చేయొద్దు. మీతో మాట్లాడితే మాట్లాడండి, మాట్లాడకపోతే మౌనంగా ఉండండి తప్ప మీరు అనుకుందే జరగాలి అనే పట్టుదల పోవద్దు. ఎదుటివాళ్ళు ఒక అడుగు వేస్తే మీరు 3 అడుగులు ముందుకు వేయాలి. ఈ రకంగా ఆలోచించాలి. అందువల్ల అందరితో కలిసే ప్రయత్నం చేయండి, మీ పని మీరు చేసుకోండి. అనుకున్నది సాధించే ప్రయత్నం చేయాలంటే కొంత కాంప్రమైజ్ అవ్వాలి, అవసరమైతే తగ్గాలి, తగ్గండి. మీ ప్రయత్నం మీరు చేసి పరిస్థితులు చక్కదిద్దుకునే ప్రయత్నాలు చేసుకోండి. ఎవరితోనైనా గ్యాప్ వచ్చిందా, ఏదైనా సమస్య క్రియేట్ అవుతుందా, దాన్ని సాల్వ్ చేసిన ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 4 of cups, present Seven of Pentacles, future, Four of Pentacles. అంత అనుకూలంగా లేదు. మీ పాస్ట్లో కొన్ని వచ్చిన అవకాశాలు విడిచిపెట్టుకోవడం, కొంత రిజిడ్గా కూర్చోవడం, నేను ఇంతే, నేను ఎలాగ ఉంటాను, నేను ఎవరి మాట విన్ను అని మూర్ఖత్వంగా ఆలోచించి కొన్ని అవకాశాలు పోగొట్టుకోవడం, పరిస్థితులు చక్కదిద్దుకునే అవకాశాలు పోగొట్టుకోవడం. ప్రజెంట్లో మీరు అనుకున్నది ఏదో కొండంత అవ్వాలనుకుంటే ఓ చిన్న గులకరాయంత వస్తుంది, 100 రావాల్సిన చోట ఓ 30-40 అంతే, అంతకంటే రాదు. మీరు చేసే పొరపాట్ల మూలంగా ఇబ్బందులు పడే అవకాశం. ఫ్యూచర్ కార్డులో హడావిడి హడావిడి, ఏం చేస్తున్నారు ఎందుకు చేస్తున్నారో తెలియని పరిస్థితి, రూపాయి 10 రూపాయలు ఖర్చు పెట్టడము, ఇబ్బందులు పడుతూ ఉండడము, ఇలాంటి ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. అన్నీ బాగున్నట్టు కనబడుతున్నా కానీ ఏదో రకం సమస్య ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. సమస్యలు ఉంటాయి. కుటుంబపరంగా మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మీకు తెలుస్తూ ఉంటాయి, ఏ ఏ సమస్యలు వస్తూ ఉంటాయి, ఎలా ఎదుర్కోవాలి, ఎలా సర్దుకోవాలి తెలుస్తూ ఉంటుంది. సామాజికంగా వచ్చేటువంటి చిక్కులు ఏవైతే ఉంటాయో ఊహించని చిక్కులు, అపనిందలు పడే అవకాశం ఉంటుంది, అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది, నరఘోష అవకాశం ఉంటుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారు, ఇప్పుడు పూజలకి పెళ్ళికి రకరకాల ఫంక్షన్స్ వెళ్ళారంటే ఆ ఫుడ్ పాయిజనింగ్ ఏదైనా అవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లేదా హోటల్లో ఏదైనా తిన్నారు, ఏదైనా ఫుడ్ పాయిజనింగ్ జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కనబడుతోంది ఇన్ఫెక్షన్స్ గురవ్వడము, ఇలాంటివి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అవసరం లేని చోట్లకి వెళ్ళకండి, అవసరమైన చోటుకే వెళ్ళండి. అనవసరంగా బాధలు పెట్టుకోవద్దు, ఎవరితో ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసుకోకుండా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉండదు, ఉద్యోగస్తులకి ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం చేసే గుర్తింపు, గౌరవం వస్తాయి, శాలరీ హైక్ కానీ ప్రమోషన్ కానీ ఇలాంటివి ఏమైనా వస్తాయి. కొంత ఒత్తిడితో కూడుకుని పని ఉన్నప్పుడు కూడా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్ పెద్దగా ఉద్యోగం కోసం ఆలోచించరు, వస్తే వచ్చింది లేకపోతే లేదు, మనం నడుస్తాం కదా ఇబ్బంది లేకుండా అనే ధోరణిలో ఉండాలి తప్ప పెద్దగా సీరియస్గా దాని గురించి ఆలోచించరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, మీరు చేస్తున్న యాక్టివిటీస్ ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒక్కళ్ళే చేస్తున్నారా, నలుగురితో కలిసి చేస్తున్న యాక్టివిటీ ఉందా, దీన్ని ఏ రకంగా మీరు చేయాలి, ఏం చేసుకోవాలి, జాగ్రత్తగా మీరు ఆలోచించుకుని చేయండి. పొరపాటు నిర్ణయాలు చేయొద్దు. జాయింట్ వెంచర్లు చేసేవాళ్ళు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవాళ్ళు కొత్త పార్ట్నర్షిప్ పెట్టుకోవాలనుకుంటున్నారా, ఉన్న వాళ్ళ నుంచి విడిపోవాలనుకుంటున్నారా, ఏదైనా కానీ మీరు ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుని తొందరపడద్దు. దీనికి కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది? మూన్, కొంత ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఖర్చు అవుతుందో ఎలా ఖర్చు అవుతుందో తెలియదు. అన్ని ఇంట్లో ఖర్చు పెడతారు, అకౌంట్ ఉండదు, ఏం జరుగుతుందో అర్థం కాదు, చిల్లర చిల్లర ఖర్చు అయిపోతూ ఉంటుంది. లెక్క చెప్పాల్సి వస్తుంది, లెక్క ఉండదు చెప్పడానికి మీకు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Knight of cups. ఎడంకాలు ఎడమ తొడ ఇబ్బంది పడే అవకాశము, పడి దెబ్బలు తగులుకునే అవకాశము, ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి. ఎడంకాలు ఎడమ చీలమండ ఎడమ పిక్కలు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Hanged man. ముఖ్యమైన సంఘటన అంటే ఇది జరగదు. ఏం జరుగుతుందో మీరు సాక్ష్యభూతంగా ఉండడం తప్ప ప్రత్యేకంగా మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. కొన్ని విషయాలు మీకు ఇష్టం ఉండి ఇష్టం లేకపోయినా, మీ ప్రమేయం ఉన్నా లేకపోయినా జరుగుతూ ఉంటాయి. దాంట్లో మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు, మౌనంగా చూడడం తప్ప. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? చారియట్. ఆడవారి ఏమైనా సూచన ఉందా? డెవిల్. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Five of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of wands. మగవారి కాలం భారంగా ఉంటుంది. ఏం చేసాము, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి. మనం చేసిన పొరపాట్ల, సమాజంలో జరిగిన పొరపాట్ల, ఎలా పరిస్థితులు సర్దుకోవాలి అర్థం కాని అయోమయ స్థితి. పరిస్థితులు చక్కబడుతున్నట్టుగా ఉంటుంది, కానీ ఏం చేయాలి తెలియని స్థితి. మొదటి వారం అంతా కూడా కాలం భారంగా అయోమయంగా ఉంటుంది. ఎలా చేయాలి ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఆడవారు కూడా కొంత మిస్గైడెన్స్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అనవసరం వాదనలు ఘర్షణలు పెట్టుకోవద్దు. మొదటి వారం అంతా మౌనంగానే ఉండండి. 5-6 తారీఖుల తర్వాత కొంత పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా స్తబ్దంగా ఉంటుంది. మనసు విప్పి మాట్లాడుకునే టైం ఉండదు. భార్యాభర్తలు టైం స్పెండ్ చేయలేని పరిస్థితి ఉంటుంది. మీ మనసు నుండి ఉద్దేశాలు, ఫీలింగ్స్ చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. మనసు విప్పి మాట్లాడే ప్రయత్నం చేయండి, సమస్యలు తీరుతాయి. సంతానపరంగా సంతానానికి బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది. సంతానం గురించి ప్రత్యేకించి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలకి కొన్ని సందర్భాల్లో ఊహించిన చికాకులు చిక్కులు ఎదుర్కొనే అవకాశము. మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళింది వేరు, అక్కడ అడిగేది వేరు. మీరు అనుకున్న పోస్ట్ వేరు, అక్కడ వేరు. మీరు డెవలప్మెంట్ కానీ వెళ్ళారు, సిఎస్సి స్టూడెంట్, మీరు టెస్టింగ్ కోసం మిమ్మల్ని తీసుకుంటారు. మీ టెస్టింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉండదు, కానీ డెవలప్మెంట్ మీకు ఇష్టం, ఆ జాబ్ తీసుకోవాలి వద్దా అర్థం కాదు. ఇలా జిగ్జాగ్గా ఉంటుంది కొంత. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of swords. ఈ చెప్పిన ఇబ్బందుల్ని కూడా ఈ పుబ్బ ఉత్తర మొదటి పాదం వాళ్ళకు ఉన్నాయి. మగ వాళ్ళకి బాగుంటుంది, పరిస్థితి అనుకూలంగా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు, అందులో మీరు విజయం సాధిస్తారు. పుబ్బ నక్షత్రంలో ఉత్తర మొదటి పాదం వాళ్ళకి అర్థం కాదు, అసలు ఏం జరుగుతోంది, ఏం చేస్తున్నాం అర్థం కాని అయోమయ స్థితి. మీకు శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఒకసారి జాతకం చూపించుకుని మనం పరిహారాలు చేయడం, పరిహారాలు చేయించుకోండి. అయోమయం, చికాకు, మానసిక ఒత్తిడి, నిర్ణయాలు తీసుకోలేకపోవడము, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. తొందరపడకుండా సహనంతో ఉండి నిర్ణయాలు తీసుకోండి, తొందరపడద్దు. దీనికి కూడా పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Three of cups. ఓం నమశ్చండికాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. దుర్గా కవచం చదువుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ప్రత్యంగిర హోమం చేయించుకోండి. అధర్వణ భద్రకాళి అమ్మవారి హోమం లేదా దుర్గద్రాసిని మంత్రం హోమం చేసుకోండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి?
జన్మ నక్షత్రం హోమం చేయించుకోండి. కిలో బియ్యం దానం ఇవ్వండి. ఇవన్నీ కూడా మనకి 8వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఆ రోజు మహాలక్ష్మి వ్రతం హోమంతో పాటుగా గ్రహణ పరిహారాలు, ఈ పరిహారాలు అన్నీ జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.